అంతర్జాతీయ అధిక రక్తపోటు దినోత్సవం సందర్భంగా సిద్దిపేట జిల్లా కేంద్రంలో జిల్లా వైద్య ఆరోగ్య శాఖ ఆధ్వర్యంలో అవగాహన కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో వైద్య అధికారులు, కార్యకర్తలు ప్లకార్డులతో పాల్గొన్నారు. సిద్దిపేట ప్రభుత్వ జనరల్ ఆసుపత్రి H O D doctor Madhav, superintendent doctor Shanti మాట్లాడుతూ రక్తపోటు శరీరంలో నీరు ప్రవహించినట్లు నిశ్శబ్దంగా వ్యాపిస్తుందని, గుర్తించక ముందే అవయవాలను దెబ్బతీస్తుందని హెచ్చరించారు. రక్తపోటు రాకుండా ముందు జాగ్రత్తలు తీసుకోవాలని, అప్రమత్తతే నివారణ అని పేర్కొన్నారు. యువకులతో పాటు నలభై ఐదేళ్లు దాటిన వారు తరచూ రక్తపోటు పరీక్షలు చేయించుకోవాలని సూచించారు.
బీపీ అనేది చాలా ముఖ్యమైన రోగం. అది మనకు తెలియదు, మనం లేదనుకుంటాం. అది మన లోపల చాప కింద నీరులాగా ప్రవహిస్తూ ఉంటుంది. సో ఈ బీపీ వల్ల మన రాష్ట్రంలోనే కాదు, దేశంలో, ప్రపంచంలో చాలామంది తెలియక, మందులు వాడక ఈ రక్తపోటుకి, బీపీ రోగానికి గురవుతున్నారు. అందుకే ఈరోజు మనం ఈ రోజుని మే పదిహేడవ రోజుని మనము ఒక అవేర్నెస్ రోజు రోజు అంటే గుర్తు చేసుకొని దానికి జాగ్రత్తలు, దానికి కావాల్సిన ట్రీట్మెంటు, దానికి కా- కావాల్సిన ఆ, అన్నీ మనము సమకూర్చుకొని మనము దానికి ఆ రోగాన్ని, బీపీని కంట్రోల్ చేసుకోవడం అనేది మనం చేసుకోవాలి. పోతే.
ఎవరైతే ఎక్కువగా ఆవేశంలో ఉంటారో, టైప్ ఏ పర్సనాలిటీ ఉంటుందో, యాంగ్జైటీ, డిప్రెషను, స్ట్రెస్, టెన్షను ఇలాంటి ఉన్న వాళ్ళకు కూడా బీపీ వచ్చే అవకాశం ఉంటుంది, హైపర్ టెన్షన్ వచ్చే అవకాశం ఉంటుంది. దాంతోపాటు లైఫ్ స్టైల్ కూడా హైపర్ టెన్షన్.